అనే కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు మీకందరికీ చాలా ఇష్టమైన ఏమి యాక్టివిటీస్ ఈ కార్యక్రమంలో ఉంటాయి. పిల్లలంటేనే కదా ఆడపాటలతో ఎల్లప్పుడూ సంతోషంగా గడిపే కదా వారని అర్థం. మళ్ళీ ఈరోజు ఈ శిక్షా సప్తాహ అనే కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు స్పోర్ట్స్ డే. ఏమి ఆటలు ఈరోజు ఏమి ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఉంటాయి. ఆటలు అంటే ఏంటి? మనం ప్రతి రోజు ఇంటి దగ్గర ఆడే స్థానికంగా కొన్ని ఆటలు ఉంటాయి కదా, కోతి కొమ్మచ్చి, దాగుడు మూతలు, కర్రా బిల్ల మూతలు, మనము బారకట్ట, వైకుంఠపాళి అంటాం కదా, పులి మేక, ఇటువంటి ఆటలు ప్రతిరోజు సర్వసాధారణంగా ఆడతాం. అవన్నీ కూడా మన పాఠశాలలో కూడా చాలాసార్లు ఆడాం. మళ్ళీ ఈరోజు కొంచెం కొత్తగా ఉండే ఆటలు, కొంచెం ప్రత్యేకంగా ఉండే ఆటలు, మీ మనసుకు ఆహ్లాదాన్ని, మీ మనసుకు సంతోషాన్ని కలిగించే ఆటలు, వినూతంగా ఉండే ఆటలు ఈరోజు మనం ఆడుకుందాం. అందులో భాగంగా మొదటి ఆట దాదాపు ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో కదా కనీసం పది నుంచి పదహైదు ఆటలు ఈరోజు మీరందరూ ఆడుకోబోతున్నారు. అందులో భాగంగా మొదటి ఆట ఇక్కడ మీరందరూ గమనిస్తున్నారు కదా, ఇక్కడ రెండు టేబుల్స్ ఉన్నాయి కదా, అక్కడ రెండు గ్లాసులు ఉన్నాయి, ఈ మధ్యలో కదా రెండు వరుసలు కూడిన కదా ఐరన్ రాడ్స్ ఉన్నాయి కదా. వీరు మీరు ఏం చేయాలంటే ప్రధానంగా అబ్బాయిల నుంచి ఒకరు, అబ్బాయిల నుంచి ఒకరు ఇద్దరు వచ్చి ఇక్కడ రెండు గ్లాసులు ఉన్నాయి కదా, ఈ గ్లాసులు తీసుకొని గ్లాసుతో ఏమి నీటిని ముంచుకొని పలక పైన పెట్టుకొని మీ ముందున్నటువంటి ఇక్కడ ఈ రాడ్స్ మధ్యలో వెళ్తూ, ఇలా స్ట్రైట్ కాకుండా ఇలా మధ్యలో వెళ్తూ, ఇలా మధ్యలో వెళ్తూ ఏం చేయాలి, మీ ఎదురుగా ఉన్నటువంటి బకెట్ ఉంది కదా, ఆ బకెట్లో నీళ్లు పోయాలి, నీళ్లు పోయాలి. ఎవరైతే కదా బకెట్ ముందుగా నిండుతుందో, లేదంటే ఒక నిర్ణీత కాల వ్యవధి పెడతాం, ఒక నిమిషం పెడతాం. ఒక నిమిషంలో ఎవరైతే ఎక్కువ పరిమాణంలో మీ బకెట్లను నీటితో నింపుతారో వాళ్ళే ఈ ఆటలో విజేతలుగా నిలుస్తారు. ఓకేనా? ఇది మొదటి ఆటలో ఉండే నియమాలు. అర్థమైంది కదా? మీ ఎదురు టేబుల్ దగ్గరికి వెళ్ళడము, నీళ్లు తీసుకోవడము, పలక పైన పెట్టుకోవడము, కదిలించకుండా కదా ఓ పాములాగా కదా నడుస్తూ వస్తూ మీ ఎదురుగా ఉన్న బకెట్ నీళ్లు పోయడం. మీకు ఇచ్చే కాలం ఏది కేవలం ఒక నిమిషం మాత్రమే. ఓకేనా? ఇది మొదటి ఆటలో ఉండే నియమాలు. ఓకేనా? Thank you.
Two minutes time. ఎక్కడైనా కింద పడితే మళ్ళీ వెనక్కి పోయి నింపుకొని రావాలి మళ్ళీ. ఓకేనా? కరెక్ట్ గా మిక్స్ కా మిస్ కాకుండా అట్లా దూరం రావాలి. ఎవరైనా చక్కగా వస్తే క్యాన్సల్, మళ్ళీ పంపిస్తాం, వెనక్కి పంపిస్తాం. రైట్, ఓకేనా sir?
Okay sir.
Right.
Ready, one two three go. Come on boy, come on boy.
మళ్ళీ రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్. ఏ బాబా వెరీ గుడ్ రా. మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కానీ టైం ఉంది ఇంకా, టైం అయిపోయినాయి.
ఇంకా టైం ఉంది. పరిగెత్తి రండి, పరిగెత్తి. అందరికి అవకాశం వస్తుంది, అందరికి అవకాశం వస్తుంది. అందరూ ఆడుకుందాం, అందరూ ఆడుకుందాం అన్న. అందరూ మీరు కూర్చో, అందరూ ఆడుకుందాం. కూర్చో. ఎవరు లేకూడదు, ఎవరు లేకూడదు. ఏ మీ పక్కన జరుగు అబ్బాయి సార్, మీరు ఏ సార్? ఏ నాన్న ఇక్కడ గణేష్ మీరన్నా ఆ గ్లాసులన్నీ, ఈ గ్లాసులు మొత్తం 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 తీసేసి
గర్ల్స్ గెలిచినారు.
గర్ల్స్ ఆ మొదటి ఆటలో గెలిచిన వారు అమ్మాయిలు. Very good. కమా.